ఐదు వేల మందికి పెట్టారు కదా job mela, ఎలా అనిపిస్తుంది? ఐదు వేల మందికి వస్తుంది అనుకుంటున్నారా?
ఐదు వేల మందికి కనీసం నాలుగు వేల తొమ్మిది వందలు ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్. అంటే పొద్దున్న నుంచి వచ్చి సార్ ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నాడు, ఇంకా ఇప్పటికీ ఉన్నాడు చూడు.
అదే ఆ.
కొడుకులు కొడుకులు ఇద్దరు కొడుకులు, ఆయన ముగ్గురు ఈడే ఉన్నారు.
ఆ. ఆ. అదే.
మీ సమస్యలు ఏమి, ఎక్కడ ఏం కదా, మీ జిల్లాకి నేను రాష్ట్రానికే కూలీగా ఉంటాను, మన ఉరవకొండ నియోజకవర్గానికి నేను కూలీగా పనిచేస్తాను అంటాడు.
ఆ. ఆ. అంటే ఉన్న అంటే ఉద్యోగం వ- వచ్చింది అని తెలుస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది అన్న మీ పిల్లగాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి?
పండుగ పండగ పండగ అనిపిస్తుంది.
ఆ. ఉమ్. అమ్మాయిలకు కూడా పద్దెనిమిది వేలు శాలరీతో వస్తున్నాయి. మరి చ- చాలంటారా పద్దెనిమిది వేలు?
అంటే వాళ్ళకి స్టార్టింగ్ అయిన తర్వాత పెరుగుతుంది.
ఆ.
నా కూతురే ఉంది ఇప్పుడు, సెలెక్ట్ అయింది.
ఉందా? సెలెక్ట్ అయిందా?
ఏం డైరెక్ట్గా పొమ్మని పొమ్మని చెప్పేవాళ్ళు.
ఆ. ఉరవ ఉరవకొండలో ఇంతమంది యూత్ ఉన్నారని మీకు తెలుసా? అనుకున్నారా మీరు?
ఎప్పుడుకో అనుకున్నాం, మా ఐదేళ్ళు పోరాడి పోరాడి ఏంది లేకున్నట్లు సైలెంట్గా ఉన్నాం. ఇప్పుడే బయటకు వచ్చినాం.
భయ్యా, అందరు అమ్మాయిలు కూడా చాలా మంది వచ్చారు కదా.
చాలామంది వచ్చినారు.
వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఉన్నాయంట.
ఉన్నాయి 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 చాలా మంది అక్కడ ఉన్నాయి ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే కొద్దిగా శాలరీస్ తక్కువ ఉన్నాయంటున్నారు.
స్టార్టింగ్ అని చెప్పినాడు దాంట్లో మీరు ఉంటారు ఇంతకు ముందు, మీరు దీనికి పోద్దండి, మొదటి స్టార్టింగ్లో ఉండి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అన్నీ స్టార్ట్ అవుతాయి అని చెప్పినాడు.
ఆ, ఆ, ఆ. అవును.
మీరు ఎందుకంటే అదేం దానికి ఏం పోవాలని మీరు అనుకోద్దండి, ఆ మాటలు అనుకోద్దండి.
ఉమ్.
ఇప్పుడు నేను ఒక కారు డ్రైవర్ని తీసుకుంటాను, నువ్వు ఎక్కడ చేసినావని అడుగుతాను కదా, ఎందుకంటే నా ప్రాణం వాళ్ళ చేతుల్లో పెట్టాలా, అది ఉంటుంది.
ఉమ్. అవును.
మీరు స్టార్ట్ కాండి, స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మీ ఇంటి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా
ఉమ్. మరి వీళ్ళందరూ జాయిన్ అవుతారు అనుకుంటున్నారా?
సంగన మందికి నూటికి ఎనభై శాతం జాయిన్ అవుతారు.
జాయిన్ అవుతారు. ఆ.
ఒక మనిషిని ఒక సమస్యలో సమాజంలో తీసుకోవాలంటే ఆయనే దేవుడు.
అవును. సార్ కూడా ఇక్కడే ఉండి పలకరిస్తున్నారు కదా, అందరినీ పలకరించి మాట్లాడిపోతున్నారు.
ఆయన ఉరవకొండకి దేవుడు, ఉరవకొండకి ఒక దేవుడు ఆయన.
ఆ. ఆ.
ఇదే కాదు, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నా కూడా అన్ని సమస్యలు తీసుకునేవాడు ఆయన.
ఉమ్.
ఇంత మాత్రం పలికించిన ఓ మినిస్టర్ అయ్యి అందరితోనూ మాట్లాడేటటువంటి మినిస్టర్ ఆయనే.
ఆ.
ఏదో పైన మినిస్టర్ వస్తాడు, ఏడో స్టేజ్ మీద చెప్తాడు, అక్కడ వెళ్ళిపోతుంటాడు.
ఉమ్.
ఇప్పుడు జనాల్లో బారన్నాడు, జనాల్లో బారంటున్నాడు చూడు. ఇంకా నువ్వంటే నీతో మాట్లాడతా కూర్చొని అందరితోనే మాట్లాడాల్సిన మినిస్టర్ ఆయన, దేవుడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకంటే దేవుడు ఎవరు లేరు మా ఊరుకొని నియోజకవర్గానికి.
ఆ. ఉద్యోగాలు కూడా వ- వస్తాయండి మరి, అందరికి వస్తాయా? రావాలనుకుంటున్నారా?
నోటికి పోతుంటే ఏదో ఒకటి జారిపోతుంటుంది అనుకో, అందరికీ గ్యారంటీగా వస్తాయి.